రకంగా కూర్చోలేదు, రకంగా. ఇంత ముక్కు ఆ గుడ్డ తీసుకొని తుడుచుకోవచ్చు. ఒక పక్క మంచి తుడుచు.
పిండి ముద్దను మూత దాంట్లోనే వేసుకోండి. ఆ మూతలో వేసుకొని పసుపు ముద్ద చేయండి.
ప్లీజ్ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.
వేసుకో. ఒక చుక్క నీళ్ళు.
ఈరోజు సోమవారం కదా, ఎవరెవరైతే టెంపుల్స్కి వెళ్ళారో ఎక్కడెక్కడికి వెళ్ళారో చెప్తారా? మేమైతే పొదలకూరు శివాలయంకి వెళ్ళాము. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే మీరు సోమవారం కదా ఏ టెంపుల్కి వెళ్ళారు?
అన్నీ ఒకసారి కదమ్మా, ఆడొకటి ఆడొకటి పెట్టి ఒకటి పసుపు ముద్ద పెట్టడానికి, దీపం పెట్టేదానికి ఆ పక్క ఈ పక్క ఉసిరికాయ. ఉన్నాయి చూడు ఇక్కడ. అక్షంతలు కాలేదు. ఆ పిండి లోపల ముద్ద ఆంటీ మీద కొంచెం అక్షంతలు, అక్షంతలు అడుగు ఒకటి. అక్క కొన్ని అక్షంతలు ఇవ్వ. అమ్మవారి ముందు పైన. అది లక్ష్మి రస్తా ఇది చూడు ఒకసారి, తెల్లంగా వచ్చేసింది. దాన్ని ఏం చెప్పలేదు, మామూలుగా ఒత్తులు పెట్టడానికి గుంటగా చేశారు.
ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.
పెడుతురా సరే, ఆడ దగ్గర ఇస్తారులే, ఇస్తారులే. కానీ అంత పలసంగా చేయలేదమ్మా. ఆటపాలమ్మా.
అంతా తడుపమ్మ.
ప్లీజ్ ఇంతమంది లైవ్ చూస్తున్నారు కదా, లైక్ చేయొచ్చు కదా. అలాగే మీరు ఏ టెంపుల్కి అయితే వెళ్ళారో చెప్తారా? అంటే సోమవారం కదా, మ్యాక్సిమం చాలామంది వెళ్ళుంటారు. మేమైతే పొదలకూరు శివాలయంకి వెళ్ళాము. మీరు ఎక్కడికి వెళ్ళారు? లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి.
చాలు, మూతేమ్మా, నానబెట్టండి బాగా. ఉన్నాయి మరి ఆడ
అక్కడ మొబైల్తో ఇది ఏదైతే లైవ్ షూట్ చేస్తుంది నేను, అండ్ అక్కడ దీపం రెడీ చేస్తుండేది పాప వాళ్ళు అనమాట.
ఉల్లిపాయలు ఒక రోజు మొన్నటి ఆ పక్క ఈ పక్క వాళ్ళు
మీకు చూపించాలనేసి తీయడం జరుగుతుంది.
అరటిపళ్ళు
సో ప్లీజ్ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ అని ఎందుకు అడుగుతున్నానంటే కొంచెం సపోర్ట్ వస్తుంది అనేసి అంతేను, అంతకుమించి ఇంకేం లేదు. సో 31 మెంబర్స్ ఏవో ఉన్నారు లైవ్లో. తలపేసిమ్మ చిన్న సెలవు. ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.
పైన ఒక్కరు దేంతో
చాలా బాగా జరిగిందనమాట టెంపుల్లో ఈరోజు.
తాళమైనా ఉంది
ఇంకా మీకు ముందు ముందు ఇంకా మంచి, అంటే సోమవారం కదా, అదే కాక అయ్యప్ప స్వాములు చాలామంది ఇరుముళ్ళు కడుతున్నారు.
దాంట్లో దానిపైన ఒక్కరోజు పైన నిలబడి.
పక్కన అయ్యప్ప స్వామి టెంపుల్. మాకు శివాలయం ఎట్లా ఉంటుందంటే గణపతి మనకి వినాయక స్వామి టెంపుల్, అలాగే అయ్యప్ప స్వామి టెంపుల్, శివాలయం అంతా కొంచెం ఒకే గుడిలో ఉంటుందన్నమాట.
రజనీ నువ్వు కూడా
చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్. అండ్ నెక్స్ట్ మీకు ఇప్పుడు టెంపుల్ మొత్తం కూడా స్వాములు ఎవరైతే ఇరుముళ్ళు కట్టుకొని వెళ్తున్నారో అంతా కూడా మీకు చూపించడం జరుగుతుంది. సో ఫస్ట్ అయితే దీపంతో స్టార్ట్ చేసాము, వెళ్ళాము. ఆ గుడి చుట్టూ ప్రదక్షిణలు అయిన తర్వాత
ఇక వస్తుంది
ఇంకా దీపం పెడదామనేసి కూర్చున్నాం అనమాట. అండ్ నేనైతే వీడియో తీద్దామని చెప్పి మొబైల్ పట్టుకున్నాంటే పాప వాళ్ళతో పెట్టిద్దామనేసి ఇంకా వీడియో కూడా తీసి కొంచెం ఇట్లా పోస్ట్ చేద్దామన్న ఉద్దేశంతో ఇట్లా లైవ్ పెట్టడం జరిగింది.
బ్యాగ్
సో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. అలాగే ఎవరైనా కామెంట్ చేసే ఇది ఉంటే, మీరు ఏ టెంపుల్కి వెళ్ళారు సోమవారం కదా, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? మాదైతే నెల్లూరు పొదలకూరు టెంపుల్కి వెళ్ళాము.
5 రూపాయలు ఉన్నాయి, లేకపోతే రూపాయలు
మీరైతే ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఏ టెంపుల్కి వెళ్ళారో చెప్తారా?
తమలపాకులు పెట్టు. దీపం వెలిగించుకోండి.
ఆ? వెలిగమ్మా వెలిగి.
అండ్ టెంపుల్కి వెళ్ళినప్పుడు నేను ప్రతిసారి చేసేది ఏంటంటే, ఎప్పుడో చిన్నప్పుడు స్కూల్లో నేర్పించారనమాట.
దీంట్లో పెట్టి
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతి అని చెప్పి. నేను ఇంట్లో పూజ అయినా సరే బయటికి వెళ్ళినా సరే నేను ఫస్ట్ అనుకుంటానన్నమాట ఇట్లా. అండ్ తర్వాత అందరి దేవుణ్ణి అనుకుంటాను, తర్వాత చేస్తాను అనమాట. నాకు పెద్దగా పూజలు చేయడం రాదు, పక్క వాళ్ళు ఏదైనా చేస్తుంటే వాళ్ళని చూసి ఫాలో అవ్వడమే. సో మీరు ఈరోజు ఏ టెంపుల్కి వెళ్ళారో చెప్తారా? ఎంతమంది లైవ్ చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా కామెంట్ చేయట్లేదు. ఓం నమ శివాయ అండి. Thank you so much మీరైనా కామెంట్ చేసినందుకు. Thank you so much Tej గారు, thank you so much అండి. మీరు ఎక్కడి నుంచి?
ఉండు, అది ఎలాగ ఇంకోటి పెట్టుకోండి.
సో ప్లీజ్ లైవ్ చూసిన ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి.
బాగా కదలకుండా పెట్టుకోవాలి.